అందరికీ నమస్కారం. నా పేరు కౌసల్య. ఈ మధ్య ఎక్కువగా ఆడవాళ్ళు అండ్ అలాగే మగవాళ్ళు ఎక్కువగా ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఏదైనా ఉందంటే అది ఇన్ఫర్టిలిటీ. అసలు ఇన్ఫర్టిలిటీ ఎందుకు అంతగా పెరిగిపోతుంది? అసలు దానికి గల కారణాలు ఏంటి? దాన్ని కరెక్ట్ చేసుకోవాలంటే ఏం చేయాలి? అది ఈ వీడియోలో, ఈ ఇంటర్వ్యూలో మనం తెలుసుకుందాం. ఈ రోజు మనతో పాటు గైనకాలజిస్ట్, ఆబ్స్టెట్రిషియన్ అండ్ అలాగే జనరల్ సర్జన్ ఉన్నారు. ఆవిడే డాక్టర్ రాణి కొప్పుల. ఆవిడతో మాట్లాడి మనకున్న డౌట్స్ అన్నింటినీ క్లారిఫై చేసుకుందాం. నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నాం, మీరు ఎలా ఉన్నారు?
Thank you so much madam, బాగున్నాను.
yeah.
మేడం, ఈ మధ్య ఎక్కువగా వింటున్న టర్మ్ ఇన్ఫర్టిలిటీ, సంతానలేమి. అంటే చాలా మంది ఇన్ఫర్టిలిటీ అనగానే ఇది ఆడవాళ్ళలో వచ్చే సమస్య అని అనుకుంటూ ఉంటారు. బేసిక్గా ఇన్ఫర్టిలిటీ అంటే ఏంటి?
ఇన్ఫర్టిలిటీ అంటే ఒక కపుల్ మ్యారేజ్ అయినా వితిన్ 1 ఇయర్లో వాళ్ళకి ప్రెగ్నెన్సీ రాకపోతే, ఇప్పుడు మనం ఒక ఇయర్లో 100 మంది మ్యారేజ్ అయిన ఒక మెంబర్స్ తీసుకుంటే 80 members they will conceive.
Okay.
ఇప్పుడు 1 ఇయర్ తర్వాత కూడా వాళ్ళు కన్సీవ్ కాకపోతే మనం వాళ్ళని ఇన్ఫర్టిలిటీ కింద ట్రీట్ చేస్తాం.
ఓకే.
సో వాళ్ళు అప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళి some treatment they have to opt.
Okay. ఇందాక నేను చెప్పినట్టుగా ఇన్ఫర్టిలిటీ అంటే ఓన్లీ ఉమెనే ఇన్ఫర్టైల్ అని అంటారు. అంటే దీంట్లో ఇద్దరు ఉంటారా ఇన్ఫర్టైల్?
లేదు, ఇద్దరిలో మనం ఎవాల్యుయేషన్, ఇప్పుడు ఒక బేబీ ఫామ్ అవ్వాలంటే మదర్ రోల్ ఎంత ఉంటుందో ఫాదర్ రోల్ అంతే ఉంటుంది.
అవును.
సో మదర్కి మనకి ఎప్పుడు ఓవము, ఎగ్స్ రిలీజ్ అవ్వడము, ఎగ్స్ రాకపోవడము అదే కాన్సెప్ట్ ఉంటుంది. కానీ స్పర్మ్ ఆల్సో ఇంపార్టెంట్. స్పర్మ్ అనేది మగవాళ్ళ నుంచి వచ్చేది. ఆ స్పర్మ్ యాక్టివ్గా ఉన్నప్పుడే, అది మంచిగా హెల్తీగా ఉన్నప్పుడే ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉంటాయి.
ఓకే. మెయిన్ కాజ్ ఏంటి అసలు ఇలా ఇన్ఫర్టిలిటీ రావడానికి?
అంటే దీంట్లో మనం ఆడవాళ్ళ కాజెస్, మగవాళ్ళ కాజెస్గా డివైడ్ చేయొచ్చు. ఆడవాళ్ళలో ఏంటంటే మనకు ఓవరీస్ బాగుండాలి, వాటిలో కరెక్ట్గా ఎగ్స్ మంచిగా మంత్లీ మంత్లీ వస్తూ ఉండాలి, ట్యూబ్స్ బాగుండాలి, ట్యూబ్స్లో ఫర్టిలైజేషన్ అనేది జరుగుతుంది. సో ఆ ట్యూబ్స్ అనేటివి హెల్తీగా ఉండాలి, ఓపెన్ ఉండాలి. అది బ్లాక్ ఉందంటే ఇద్దరూ హెల్తీగా ఉన్నా అది ప్రెగ్నెన్సీ రావడం కష్టమవుతుంది. అలానే గర్భసంచి బాగుండాలి. ఇవన్నీ ఫ్యాక్టర్స్ ఆడవాళ్ళల్లో. ఇంకా ఆడవాళ్ళలో థైరాయిడ్, ప్రొలాక్టిన్ అనే హార్మోన్స్ కంట్రోల్ కూడా ఉంటుంది కాబట్టి వీటి మీద ఈ ఓవులేషను, ఈ ప్రాసెస్, మెన్స్ట్రల్ సైకిల్ మీద అవి కూడా కరెక్ట్గా ఉండాలి.
Okay.
మగవాళ్ళలో స్పర్మ్స్ హెల్తీగా ఉండాలి, ఉండాల్సినంత నంబర్ ఉండాలి. నార్మల్గా 60 to 120 million per ml ఉంటాయి స్పర్మ్స్.
Okay.
దానికంటే తక్కువ ఉన్నప్పుడు అండ్ ఉన్న వాటిల్లో మొటిలిటీ ఉంటారు, యాక్టివ్గా కదిలేది 80% ఆఫ్ the sperms యాక్టివ్గా కదులుతూ ఉండాలి. సో ఆ పర్సంటేజ్ తక్కువ ఉన్నా, అన్హెల్దీగా ఉన్నా, యాక్టివ్గా లేకపోయినా కొన్ని ఇన్ఫెక్షన్స్ వల్ల డెత్ అవుతూ ఉంటాయి స్పర్మ్స్.
Okay.
So వాటి వల్ల కూడా మగవాళ్ళలో ఇన్ఫర్టిలిటీ వస్తుంది.
Okay.
ఆ మగవాళ్ళలో రీజన్స్ వేరే హెల్త్ హ్యాబిట్స్ కూడా ఉంటాయి. స్మోకింగ్, డ్రింకింగ్, డైట్ హ్యాబిట్స్, ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం, ఆర్ ఎనీ ఇన్ఫెక్షన్స్ వాళ్ళల్లో కూడా, testis infections, genital area infections, వాటి వల్ల కూడా స్పర్మ్స్ తగ్గుతూ ఉంటాయి.
ఓకే. మేడం, ఇందాక మీరు చెప్పినట్టుగా ఉమెన్స్‌కి అయితే ఎగ్ని బట్టి అది ఫర్టైలా, ఇన్ఫర్టైలా అని చెప్పి చెప్తూ ఉంటారు. అదే మగవాళ్ళలో అయితే స్పెర్మ్ కౌంట్‌ని చూసి చెప్తూ ఉంటారు.
చెప్తారు.
అంటే ఇక్కడ ఎగ్ రిలీజ్ అనేది 1 ఉంటుంది అంతే. కానీ ఇక్కడ మనం మేల్స్‌లో వచ్చేసరికి స్పెర్మ్ కౌంట్ చాలా ఎక్కువగా ఉంటుంది కదా! లైక్ మిలియన్స్, బిలియన్స్ ఇలా మనం చెప్తూ ఉంటాం. బట్ వాళ్ళల్లో కూడా ఇన్ఫర్టిలిటీ చూస్తున్నామంటే అసలు అది నమ్మబుద్ధి కావట్లేదు.
అన్ని మిలియన్స్లో ఉన్న యాక్టివ్గా మూమెంట్ వెళ్ళేది అవుట్ ఆఫ్ the body వెళ్ళాలి.
Okay.
It is not in the male. When the sperms female genital enter అయినప్పుడు అది యాక్టివ్గా మూమెంట్ ఉండి around 15 to 20 centimeters inside వెళ్ళాలి, ఫెలోపియన్ ట్యూబ్ దాకా వెళ్ళాలి.
ఓకే. ఓకే.
సో మిలియన్స్ ఉన్నా కూడా అందులో యాక్టివ్గా డైరెక్ట్ పాత్లో ఎన్ని వెళ్తాయి అనేది ఇంపార్టెంట్.
అసలు ఈ ఇన్ఫర్టిలిటీని తగ్గించాలంటే ఏం చేయాలి?
ఫస్ట్ బేసిక్గా ఒకప్పుడు ఏంటంటే ఇంత స్ట్రెస్ఫుల్ లైఫ్ లేదు. ఇప్పుడు ఫీమేల్స్కి వచ్చే వరకు they are doing all the ways. ప్రీవియస్లో olden డేస్లో ఎర్లీ మ్యారేజెస్ ఉండే, టీనేజ్ మ్యారేజెస్ ఉండే. సో వాళ్ళు ఇమీడియట్గా హైలీ ఫర్టైల్ ఏజ్ గ్రూప్ అది.
Okay.
18 to 24, 25 highly fertile age group. Nowadays marriages before 25 అనేది వెరీ రేర్.
ఓకే.
అందరూ డిగ్రీస్ పాస్ అవ్వాలి, జాబు, సెటిల్మెంట్, 30 టార్గెట్ పెట్టుకుంటున్నారు.
లైక్ ఇప్పుడు 30 టార్గెట్ పెట్టుకుంటున్నారు.
సో యాక్చువల్గా మెడికల్ టర్మినాలజీలో after 30 you should not conceive first pregnancy.
Okay.
ఎందుకంటే there is risk of abnormalities in the baby.
Okay.
IQ level తక్కువ ఉండము, ట్రైజోమీ అని, డౌన్ సిండ్రోము అలాంటివి వచ్చే రిస్క్ ఉంటుంది. సో బిఫోర్ 30లోనే అట్లీస్ట్ వన్ చైల్డ్ ఉండాలని చెప్తాం. సో ఆఫ్టర్ 30 మ్యారేజ్ 30 పెట్టుకుంటే 35కి కిడ్స్ అంటే డెఫినెట్గా లైఫ్లో ఉండే 1 lakh eggs ఉంటాయి. Every women will have 1 lakh. ఆ 1 lakh damage will start from the puberty.
Okay.
Mature అయినప్పటి నుంచి మంత్లీ ఒక 4-5, one egg will ovulation, but the crop పెరగడం అనేది 4-5 పెరుగుతాయి. So every month 5 to 10 waste అవుతూ ఉంటాయి.
Okay.
So over a time around 40-45 complete అయిపోతాయి. So your life is starting at the end of the ovulation follicles.
Okay. Got it. So మీ ప్రకారం what is the ideal age of getting pregnancy?
Ideal age is 22 to 25.
Okay. So అబ్బాయిలైతే ఏం చేయాలి ఈ ఇన్ఫర్టిలిటీ బారిన పడకుండా
అబ్బాయిలకి ఏజ్ అంటే అరౌండ్ 50 వరకు they can have, that is not the issue. అబ్బాయిల మేల్స్లో ఏంటంటే మెయిన్గా వాళ్ళ diet habits, drinking, smoking, తర్వాత టైట్ ఇన్నర్స్ వేసుకోవడము, బాడీ హీట్ ఎక్స్పోజ్ అవ్వడము, ఇలాంటివి, స్ట్రెస్, పొల్యూషను, ఇవన్నీ కూడా వాళ్ళలో స్ట్రెస్ లెవెల్ ఎక్కువైనప్పుడు ఆ స్పర్మ్స్ కూడా డెత్ అయిపోతూ ఉంటాయి, ఎఫెక్ట్ అవుతుంటాయి.
హుహు. ఓకే. ఎఫెక్ట్ చూపిస్తుంది.
రీసెంట్గా కొన్ని స్టడీస్ చెప్తున్నాయి why chromosome తగ్గడానికి స్ట్రెస్ లెవెల్ కూడా ఎక్కువ.
ఓహ్ my God! Yeah! Madam, నేను అది కూడా అడగాలనుకున్నా. ఎందుకంటే ఇప్పుడు చాలా మందికి ఇంకా తెలుసో తెలీదో కూడా తెలీదు. అజ్ఞానులు ఉన్నారని అనిపిస్తుంది. ఎందుకంటే ఆడవాళ్ళు రీజన్ కాదు. అది అమ్మాయా? అబ్బాయా అని డిసైడ్ చేయడానికి. But still people are
మగవాళ్ళు మెయిన్ రీజను.
yeah!
మగవాళ్ళల్లో రెండు ఎక్స్ అండ్ why chromosomes ఉంటాయి, ఆడవాళ్ళలో రెండు ఎక్స్లే ఉంటాయి. సో ఓవం డివైడ్ అయినప్పుడు any ovum can have only XX, but male will have X and Y.
Yes. Yes. Okay.
If there is a chromosome sperm with Y chromosome, the male child will be there. So these when there is X, female child. So deciding factor is the male.
Okay. So, ఇప్పుడు why chromosome అనేది కనిపించట్లేదు అని అంటున్నారు.
It is highly sensitive.
తగ్గిపోతుంది. Okay.
So ఈ స్ట్రెస్, పొల్యూషను, ఈ డ్రింకింగ్, స్మోకింగ్, ఈ హ్యాబిట్స్ వల్ల అది తగ్గిపోతుంది అనేది కొన్ని studies, not confirmed till now, but it is there.
హుహు. okay. okay. So, ఇలా ఇన్ఫర్టిలిటీ ఉన్నవాళ్ళు అంటే వాళ్ళకి అర్థమైపోతుంది కదా! వాళ్ళు ఇన్ఫర్టైల్ అని చెప్పి. సో, వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే నార్మల్ అవుతారు? అసలు నార్మల్ అవ్వగలుగుతారా?
నార్మల్ అవుతారు. మెయిల్గా మెన్ ఏంటంటే ఫీమేల్స్కి వచ్చే వరకు యాజ్ పాసిబుల్ 20sలో మ్యారేజ్, ఫ్యామిలీ ఫినిష్ చేసుకోవడం.
హుహు.
The only bad thing ఏంటంటే the life style will start, the goals will start at the same time, marriage will start at the same time and kids. So this short a lot of pressure and single families, that is the main drawback.
It's lots of pressure. Yeah! హ్మ్.
Whenever they come to infertility or even for abortion, so they tell that we are not ready, మేము ఇంకా రెడీగా లేము, ప్రిపేర్డ్గా లేము, సెటిల్ లేము. అంటే సెటిల్మెంటు, ఎడ్యుకేషను, జాబు అన్నీ ఎట్ the same time వచ్చే వరకు ఆ స్ట్రెస్ మేనేజ్ చేయలేక పోస్ట్పోన్ చేస్తూ ఉంటారు.
Okay.
And the comfortable life, వాళ్ళు ఆల్రెడీ కంఫర్టబుల్గా ఉన్నారు, ఇప్పుడంతా మెంటల్గా ప్రిపేర్డ్గా లేము.
ఓకే.
సో దానివల్ల పోస్ట్పోన్ చేయడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.